మంగళ రాజు, పల్లి శేషమ్మ, కొట్టూరు అప్పల.
గురుమూర్తిరా నీకు వెనక అడ్డు చెప్పలేదు. అప్పుడే కదా, అప్పుడే కదా.
ఎలా తిరిగి అలా తిరిగి అలా తిరిగి
ఆ పక్క తిరిగి
ఎస్కేని.
ఎమ్మెల్యే గారు
రాజని
ఇల్లు అలాగే
రాజేంద్ర రెడ్డి గారు ఆయన.
ఈ పట్టాల కార్యక్రమాలకి ఇక్కడికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే ప్రీతమ్మ శాసనసభ్యులు ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారికి, అలాగే అధికారులు ఎంఆర్ఓ గారికి, అలాగే విఆర్ఓ గారికి, ఇక్కడ వచ్చినటువంటి పట్టా తీసుకునే లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గతంలో మా ప్రీతమ శాసనసభ్యులు మా గురువు గారు అయినటువంటి మూలారెడ్డి గారు 1973లో ఇక్కడ ఈ ఎస్సీ అందరికీ కూడా పట్టాలు ఇవ్వడం జరిగింది. మరి కొన్ని అనివార్య కార్యక్రమం వల్ల ఈ పట్టాలు కొంత ప్రతి ఒక్కరి దగ్గర లేకుండా పోవడంతో, లేకపోతే హౌసింగ్ లోన్ పెట్టడంతో రాకపోవడంతో ఈ పట్టాలన్నీ కూడా మిస్సింగ్ అవిని. దాని గురించి ఎంతోమంది మన ఎంతమందికి ఇచ్చినా కానీ అది విన్నపాలు ఎన్ని ఇచ్చినా కానీ ఎవరు కూడా పట్టించుకోకుండా పోయారు. గతంలో అన్ని చేసినా కానీ ఈ పట్టాలు వీళ్ళకి లబ్ధిదారులకు రాలేదు. మరి ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరూ కూడా మరి మన ప్రీతం శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి గారికి విన్నవించుకోవడం జరిగింది. పట్టాలు లేవంటే ఏదన్నా లోన్ పెట్టుకోవాలన్నా లేకపోతే ఏదన్నా కార్యక్రమం చేయాలన్నా మాకు లబ్ధిదారులు ఏం అందులేదని చెప్పడంతో మరి వారు పెద్ద మనసు చేసుకుని ఈ రోజున మరి ఇక్కడ లబ్ధిదారులందరికీ కూడా మరి ప్రతి ఒక్కరికి కుటుంబాన్ని అందరికీ కూడా ఈ పట్టాల కార్యక్రమం ఇవ్వడానికి ఏర్పాట్లు చేసి తగిన పట్టాలు అందరికీ ఈ సందర్భంగా ఇవ్వడం జరిగింది.
ఒకళ్ళు ఇద్దరు ఎవరికన్నా అంటే మొత్తం ఇంకా లేనంటే వాళ్ళు అందరికీ పెట్టేయమన్నారు కదా.
అందుకే అది అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. మరి దీనికి కార్యక్రమం ముఖ్యంగా రామకృష్ణారెడ్డి గారికి మీరందరి తరఫున ధన్యవాదాలు మేము తెలియజేసుకుంటూ.
రాష్ట్రానికి పట్టాలు ఇప్పటి నుంచైనా జాగ్రత్త చేసుకుని మరి మీ యొక్క ఇల్లు కట్టుకోవడం కానీ దానికైనా మరి ఉండేలాగా జాగ్రత్త చూసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకోవాలి.
72 నుంచి కూడా అంతకు ముందు నుంచే ఇల్లులు మేమైతే ఉంటున్నాం, కానీ అందులో ఎలాంటి హక్కు లేకుండా కనీసం డాక్యుమెంట్ కూడా లేని దీనస్థితిలో ఉన్నామండి. చదువు రాకో లేదంటే చదువు లేకో అది ఎలా చేసుకోవాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు మమ్మల్ని ఆదుకుని మాకు ఇచ్చిన సహాయం చాలా మేలండి. దీన్ని మేము ఎప్పుడూ మర్చిపోలేము. ఎవరు మా దగ్గరికి వచ్చి మీకు పట్టా పుట్టిస్తామన్న నాయకుడు ఎవడో లేడండి. నిజమైన నాయకుడు, పనిచేసే నాయకుడు అయితే రామకృష్ణారెడ్డి గారు అని నేను నమ్ముతున్నాను. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం చూపించారండి రామకృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఇవాళ అనపర్తి నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్ అయిన అనపర్తి మండలంలో మన రామవరం గ్రామంలో అతిపెద్ద కార్యక్రమానికి మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అది ఏంటంటే, మన రామవరంలో ఎస్సీ కాలనీలో క్షేత్రస్థాయి పరిశీలన, రెవెన్యూ మరియు సర్వే, పంచాయతీరాజు అన్ని డిపార్ట్మెంట్ శాఖల నుంచి గత 10 రోజులుగా అందరినీ ముమ్మరంగా ఫీల్డ్ క్షేత్ర పరిశీలన చేసి అక్కడ ఎవరైతే గత 20 ఏళ్ల నుంచి 25 ఏళ్ల నుంచి ఇళ్లలో ఉంటున్నారో వాళ్ళకి ఎవరైతే పట్టాలు మిస్ అయ్యాయో వాళ్ళందరికీ కూడా చేయూత అందించేలాగా, వాళ్ళు ఎవరైతే నివాసిస్తున్నారో వాళ్ళకి నివేశన స్థల స్వాధీన ధృవీకరణ పత్రాలు అందరికీ ఎంక్వైరీ చేసి త్వరగా ఇవ్వమని ఆదేశాలు ఇచ్చారు. మరి దాంట్లో భాగంగా వీళ్ళందరికీ కూడా ముమ్మరంగా ఎంక్వైరీ చేశాము. పాముల గనిరాజు గారు, తండ్రి సూరయ్య గారు, 46 సంవత్సరాలు, ఇలాగా ఒక 32 మంది కుటుంబాలకి ఇవాళ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఈ పట్టాలన్నీ కూడా వాళ్ళు జాగ్రత్త పరుచుకొని వాటిని బ్యాంకు లోను పొందడానికి కానీ, తర్వాత వాళ్ళ వారసులకు కూడా ఎలిజిబుల్ ఉంటే వాళ్ళ పిల్లలకు కూడా ఇది చెందేలాగా వాళ్ళు జాగ్రత్త పరుచుకోవాలని ఈ పట్టాల డిస్ట్రిబ్యూషను మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఇప్పుడే చేయడం జరిగిందండి. మరి ఇంతమందికి సహకారం చేసినందుకు మన ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం సార్. నమస్తే.